వెంకటేశ్వర స్వామికి ఎంతో ఇష్టమైన పిండి దీపాలు ఎలా తయారు చేసుకోవాలి, పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత వాటిని ఏం చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. పిండి దీపాల కోసం ఒక కప్పు బియ్య పిండి తీసుకొని అందులో కొంచెం బెల్లం, కొంచెం ఆవు నెయ్యి, ఉంటే ఆవు పాలు లేకుంటే మామూలు పాలు పోసుకొని ఆ పిండిని మన చపాతీ ముద్దలాగా కలుపుకోవాలి. ఆ కలిపిన పిండిని మనకి ఎన్ని దీపాలు కావాలంటే అన్ని దీపాలుగా మనం ఉండల్ని డివైడ్ చేసేసుకోవాలి. నేను మాత్రం మూడు దీపాల కోసం అని చెప్పి ప్రిపేర్ చేశాను. ఈ దీపాలని మనం చేత్తోనైనా చేసుకోవచ్చు. చేత్తో రావట్లేదు అని అనుకున్న వాళ్ళు నేను చూపిస్తున్న విధంగా చిన్న గిన్నె తీసుకొని అందులో మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న బియ్య పిండి ముద్దను పెట్టుకొని దాన్ని ఈ విధంగా చేసేసుకున్నా చాలు, పిండి దీపాలు చాలా చక్కగా వస్తాయి. ఈ పిండి దీపాలని గంధం కుంకుమతో అలంకరించుకొని ఆవు నెయ్యి పోసుకొని ఒత్తులు వేసుకొని వెలిగించుకోవాలి. మరి ఈ పిండి దీపాలని ఎప్పుడు తీయాలి, ఏం చేయాలి? ఎప్పుడు తీయాలంటే ఉదయం పూజ చేస్తే సాయంత్రం తీయొచ్చు, సాయంత్రం పూజ చేసుకుంటే రెండో రోజు పొద్దున్న తీసుకోవచ్చు. పిండి దీపాలని పూజ అనంతరం గోమాతకు పెడితే చాలా మంచిది.
ఈ చు.